నా పేరు కౌటూరు వెంకటేశ్వరరావు. మేము ఖమ్మం నుంచి వచ్చాం. నేను రిటైర్డ్ టీచరు. మా మొదటిసారిగా ఇక్కడికి మూడోసారి అండి ఇప్పుడు రావటం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా పిల్లలు పాస్ కావాలని, సిఏ చార్టెడ్ అకౌంటెంట్స్ అవుతున్నారండి, పాస్ కావాలని స్వామివారికి మొక్కుకోవటం జరిగింది. వాళ్ళు పాస్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ విజిట్ చేసాం. విజిట్ చేసి ఏదో స్వామివారికి మాకు వచ్చిన కొద్ది మొత్తంలో ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మా చిన్నబాబు జాబ్ విషయంలో మొక్కోవటం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఈ జాబ్ ప్రాపర్గా వస్తే అనుకున్న విధంగా జరిగితే పదివేలు ఇద్దాం అనుకున్నాం. ఇప్పుడు వాడికి జాబ్ వచ్చింది బెంగళూరులో. మా పిల్లలిద్దరు కూడా బెంగళూరులో స్టాండర్డ్ చార్టెడ్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. ఒక గౌరవప్రదమైనటువంటి.